అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఫారం 7కు దరఖాస్తులు 0.1% కన్నా ఎక్కువ వస్తే ఆ ఓట్లను తొలగించాలంటే రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి అనుమతి తప్పనిసరిని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ పేర్కొన్నారు. ఏలూరు జిల్లా ఓటర్ల జాబితాలోని అంశాలపై రాజకీయ పార్టీల ప్రతినిధులతో కలెక్టరేట్లోని గౌతమి సమావేశ మందిరంలో బుధవారం జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ సమావేశం నిర్వహించారు. సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి పుష్పమణి, కలెక్టరేట్ ఏవో రమాదేవి, వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు నెరుసు నెలరాజు, పి ఆదిశేషు, ఎస్ బాబు ప్రసాద్, పాలి ప్రసాద్ తదితరులు హాజరయ్యారు. ఇటీవల విడుదల చేసిన తుది ఓటర్ల జాబితాపై రాజకీయ పక్షాల పరిశీలనపై కలెక్టర్ ఆరా తీశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ మాట్లాడుతూ నియోజకవర్గ పరిధిలో ఫారం 7కి దరఖాస్తులు 0.1% లోపు ఉంటే వాటిని పరిశీలించేందుకు జిల్లా స్థాయి కమిటీని ఏర్పాటు చేశామని అన్నారు. ఫారం 6 కింద 2821, ఫారం 7 కింద 6587, ఫారం 8 కింద 4853 పరిశీలనలో ఉన్నాయని చెప్పారు. వీటన్నిటిని 10 రోజుల్లో పరిష్కరించడం జరుగుతుందని అన్నారు. ఇవి సప్లిమెంట్ ఓటర్ల జాబితాలో చేర్చడం జరుగుతుందని, జిల్లాకు కొత్తగా వచ్చిన తహసీల్దార్లు, ఎంపీడీఓలు, ఎస్హెచ్ఓలతో కూడిన బృందాన్ని మండల పరిధిలో రాజకీయ పక్షాల ప్రతినిధులతో సమావేశం నిర్వహించమని ఆదేశించడం జరిగిందని చెప్పారు. ఎన్నికలు ప్రశాంతంగా, సజావుగా నిర్వహించేందుకు ఒక పరిచయ కార్యక్రమంగా ఇది దోహదపడుతుందని, ఈ దృష్ట్యా సమావేశానికి సంబంధిత గుర్తింపు పొందిన పార్టీల రాజకీయ పక్షాల ప్రతినిధులు హాజరయ్యేలా తెలియజేయాలని అన్నారు.
ఏం లేవన్నారు.
మళ్ళీ ఇంత అప్లికేషన్ ఎందుకు వస్తున్నాయి? పెద్దగా ఏం లేదన్నప్పుడు ఇన్ని అప్లికేషన్ ఎందుకు వస్తున్నాయి?
నేను అడిగితే అంత కంప్లైంట్ ఏదో చిన్న చిన్న అంటే అలా అవి ఆర్ఓ గారు వచ్చారు. మళ్ళీ ఇప్పుడు అడుగుతున్నాను. ఇందాక నిన్న అడిగాను, మన పొద్దున కూడా అడిగాను. అయితే కలెక్టర్ గారి దగ్గర చెప్పాను, అంత ఇదేం
సర్లేండి, లేదంటే ఓకే. పైగా మనకు ముగ్గురు ఆర్ఓలు కొత్తగా జాయిన్ అయ్యారు. నూజివీడు ఆర్డీఓ కొత్తగా జాయిన్ అయ్యారు. తర్వాత ఎస్డిసి కేఆర్ఆర్సి భాస్కర్ అని ఒక ఆయన జాయిన్ అయ్యారు ఈరోజు. అతను కైకలూరు కాన్స్టిట్యున్సీకి రిటర్నింగ్ ఆఫీసరే. ముక్కంటి అని చెప్పి ఆయన ఏ పోస్టులో సార్?
ఎవరండి?
ఎస్డిసి పోలవరం ముక్కంటి అని ఎస్డిసి పోలవరం జాయిన్ అయ్యారు. అతను ఏలూరు ఆర్ఓ, ఆయన కూడా మారాడు. దెండలు షఫ్లింగ్ లాస్ట్ వీక్ జరిగింది ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మీద.
మొత్తం మార్చారు కదండి.
మోస్ట్లీ మన జిల్లాకు కాకినాడ జిల్లా నుంచి, కృష్ణా సీమ జిల్లా నుంచి కొంతమంది రావడం జరిగింది. మెజారిటీ అంతా కూడా కాకినాడ నుంచి వచ్చారు మనకు.